పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అమరావతి అభివృద్ధి గ్రేట్ వర్క్, సీఎం చంద్రబాబుకు బిల్ గేట్స్ కితాబు. అమరావతిలో బిల్ గేట్స్ పర్యటన, సంజీవని ప్రాజెక్టు గ్రీన్ అండ్ బ్లూ ప్లాన్ అద్భుతం. చంద్రబాబు నాకు పాత మిత్రుడన్న గేట్స్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు Gates foundation chairman Bill Gates పర్యటన అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. సోమవారం ఉదయం గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న ఆయనకు మంత్రి నారా లోకేష్ ఘన స్వాగతం పలికారు. అనంతరం వెలగపూడి సచివాలయానికి చేరుకున్న బిల్ గేట్స్ బృందానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆత్మీయ స్వాగతం పలికారు. ముఖ్యమంత్రితో కలిసి బిల్ గేట్స్ సచివాలయంలో రియల్ టైమ్స్ గవర్నెన్స్ సొసైటీ కేంద్రాన్ని సందర్శించారు. పాలనలో సాంకేతికతను ఏపీ ప్రభుత్వం వినియోగిస్తున్న తీరును చూసి ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ముఖ్యంగా ప్రభుత్వ శాఖలన్నింటినీ అనుసంధానించి రియల్ టైంలో నిర్ణయాలు తీసుకునేలా డేటా లేక్ అవర్ 2.0 విధానాన్ని గేట్స్ అభినందించారు. అలాగే సామాన్య ప్రజలకు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా నేరుగా ఫోన్లో ప్రభుత్వ సేవలు అందడం గొప్ప విషయమని కొనియాడారు. భూ రికార్డుల భద్రత కోసం బ్లాక్ చైన్, క్యూఆర్ కోడ్ విధానాన్ని అమలు చేయడం పారదర్శకతకు నిదర్శనమని పేర్కొన్నారు. అనంతరం రాష్ట్రంలో సాంకేతికత, వ్యవసాయం, ఆరోగ్య రంగాల్లో పెట్టుబడులు, సహకారంపై ప్రధానంగా ఈ పర్యటనలో చర్చలు జరిగాయి. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో చిత్తూరు జిల్లా కుప్పంలో అమలవుతున్న సంజీవని ప్రాజెక్టు పురోగతిపై బిల్ గేట్స్ ఆరా తీశారు. ప్రజల డిజిటల్ హెల్త్ రికార్డుల నిర్వహణ, ఏఐల ద్వారా అందిస్తున్న వైద్య సలహాల గురించి తెలుసుకుని that's nice, great work అంటూ కితాబునిచ్చారు. డయాగ్నోస్టిక్ సేవలు తక్కువ వ్యయానికి పేదలకు అందాలన్న ఆయన సూచనలకు సీఎం సానుకూలంగా స్పందించారు. రాజధాని అమరావతి నిర్మాణ ప్రణాళికలను చంద్రబాబు గేట్స్కు వివరించారు. రాజధానిలో 30% గ్రీన్ అండ్ బ్లూ హరిత జలవనరుల ప్రణాళికలు ఉండడం పర్యావరణ హితమని బిల్ గేట్స్ అభిప్రాయపడ్డారు. అమరావతి భవిష్యత్తు కోసం చేస్తున్న కృషిని ఉద్దేశించి ఆయన గ్రేట్ వర్క్ అంటూ ప్రశంసించారు. అలాగే అమరావతి క్వాంటమ్ వ్యాలీలో ఏర్పాటు చేసుకున్న భారీ క్వాంటమ్ కంప్యూటర్ గురించి చర్చలు జరిగాయి. చంద్రబాబు తన స్వర్ణాంధ్ర 2047 విజన్ గురించి గేట్స్కు ప్రజెంటేషన్ ఇచ్చారు. వచ్చే 2 దశాబ్దాల్లో ఏపీని ప్రపంచ స్థాయి టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దడమే లక్ష్యమని వివరించారు. చంద్రబాబు నాకు పాత మిత్రుడు, ఆయన విజన్ ఎప్పుడూ టెక్నాలజీ ద్వారా ప్రజల జీవితాలను మార్చాలనే ఉంటుందంటూ బిల్ గేట్స్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. సచివాలయంలో కార్యక్రమాల అనంతరం బిల్ గేట్స్ బృందం ఉండవల్లిలోని ఒక ప్రయోగాత్మక క్షేత్రాన్ని ప్రదర్శించింది. అక్కడ వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం, ఏఐ ఆధారిత సాగు పద్ధతులను ఆయన స్వయంగా పరిశీలించారు. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో వ్యవసాయం, విద్య, ఆరోగ్య రంగాల్లో మరిన్ని వినూత్న ప్రాజెక్టులు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. పర్యటన ద్వారా ఆంధ్రప్రదేశ్ మరోసారి అంతర్జాతీయ స్థాయిలో టెక్నాలజీ హబ్గా తన ముద్ర వేసింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.